ఫ్రెండ్స్ చూడండి, నిన్న మేడం వాళ్ళు విజయవాడ నుంచి వచ్చి మనకు బట్టలు ఇచ్చారు కదా. అయితే వీటి కోసం నేను లైనింగ్లు, ఫాళ్ళు, ఇదిగోండి ఇవన్నీ చీర ఫాళ్ళు మొత్తం మ్యాచింగ్లు ఏరాను. అయితే ఇప్పుడు అన్నీ పిండేసి షింకు చేయాలి. ఇంకా వీటి వరకు లైనింగులు అండి, లైనింగులు కూడా చూపిస్తాను. కటింగ్ చేస్తున్నాను ఇప్పుడు. లైనింగులు పిండేసి లైనింగులు కూడా మొత్తం ఒకసారి మడత పెట్టేస్తే అయిపోతుంది మేడం వాళ్ళే. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి లైనింగ్ క్లాతులు అన్నీ తీసాను, చూస్తున్నారు కదా. లైనింగ్ క్లాతులు మ్యాచింగ్ అన్నీ ఏరి పెట్టాను. మన దగ్గర అన్ని లైనింగ్లు ఫాళ్ళు అమ్ముతా కదా నేను. ఇదిగోండి ఈ కలర్కి ఈ లైనింగ్ వచ్చింది, చూసారు కదా. ఈ లైనింగ్ ఈ కలర్కి ఈ లైనింగ్ చూడండి. మళ్ళీ ఈ కలర్కి లైట్ కలరు, ఏమంటారు కదా సిమెంట్ కలర్లో బాగా లైట్ కలర్ అన్నట్టు, క్రీమ్ కాదు సిమెంట్ కలర్లో లైట్ కలరు మ్యాచింగ్ ఫుల్గా అయింది చక్కగా. ఇదిగోండి మన ఫేవరెట్ కలర్ ఎల్లో. చూడండి ఎల్లో కలర్ ఎంత బాగా వచ్చిందో. ఎల్లో సేమ్ రెండు చీరలు ఇచ్చారు నిన్న మేడం వాళ్ళు. ఇదిగోండి ఎల్లో సూపర్ మ్యాచింగ్ కలర్ చూడండి. నాకు ఈ కలర్ అంటే చాలా ఇష్టం. రాణిలో ఇది ఒక డార్క్ రాణి అంటారు, ఐస్ క్రీమ్ కలర్ అంటారు చూడండి. ఇది ఒక రకమైన రాణిలో డార్క్. ఇదిగోండి ఈ కలర్ మ్యాచ్ అయింది, తీసాను. మళ్ళీ ఈ కలర్కి వచ్చేసి ఇదిగోండి ఇది చూసారు కదా, ఎల్లో రెడ్ ఎల్లో, గడప ఎల్లో రెడ్ ఎల్లో, ఎల్లోలో చూసారా కలర్ మ్యాచింగ్ ఇది. ఇక్కడ వచ్చేసి నేవీ బ్లూ. ఇదిగోండి ఈ శారీకి నేవీ బ్లూ లైనింగ్ క్లాత్, ఇది మ్యాచింగ్ అయింది. కట్ చేద్దామని తీసి పక్కన పెట్టాను, చూసారు కదా. ఇది ఇక్కడ వచ్చేసి బ్లాక్, బ్లాక్ చాలా ఫేవరెట్ ఉంటారు కదండి. ఇదిగోండి బ్లాక్, బ్లాక్ చీర అంటే గుర్తొచ్చిందండి. మన మేడం వాళ్ళు మనం బ్లాక్ జాకెట్ కుట్టాం కదా, ఈ జాకెట్ కుట్టేసి నేను వీడియోలో పెట్టగానే మేడం జాకెట్ వీడియోలో చూసుకొని ఫుల్ ఫిదా అయిందబ్బా. ఈ జాకెట్ చూస్తానా, ఈ జాకెట్ వీడియోలో పెట్టగానే మీరు కూడా చూసారు కదా శారీ ఆంధ్ర వాళ్ళే అన్నట్టు. ఫస్ట్ రోజు నేను ఇది కుట్టాను. ఆమె తొడుగును కూడా తొడగలే, మొన్న వచ్చినప్పుడు తొడుక్కొని చూశారు, కానీ చాలా బాగున్నాయి అన్నారు. వీడియోలో చూసిన తర్వాత తను తొడుక్కోకముందే మనకి ఈ చీరలన్నీ పట్టుకొచ్చారు ఫ్రెండ్స్. చూసారా, ఈ బ్లౌజ్ ఆదిచ్చారు, నేను కుట్టిన బ్లౌజు నాకు ఆదికిచ్చారు. ఇవన్నీ కలిపి నాకు ఒక మూడు నాలుగు రోజులు పని ఉంది, అంటే స్టిచ్చింగ్ కోసం. ఈలోపు మన బజార్ వాళ్ళు కూడా తెచ్చిచ్చారు అనుకోండి, వాళ్ళవి కూడా వచ్చినాయి వేరే, వాళ్ళవి కూడా మధ్య మధ్యలో అవి ఇవి రెండు కలిపి కుడుతూ ఉంటాను. చూసారా ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి అబ్బా, మన ఛానల్ ముందుకు తీసుకెళ్ళండి. నేను మీ శారదా టైలర్ని. సూపర్ బ్లౌజ్ కావాలంటే అండి ఒక్క మాట చెప్పాలి, బ్లౌజ్ అందరు కుడతారు, ఇక్కడ దాకా రావాలా మీరే కుడతారా అనే చిన్న డౌట్ ఎవరికైనా రావచ్చు. కానీ ఆ డౌట్కి నేను చెప్తాను. మనం బ్లౌజ్ వేసుకుంటేనండి ఎక్కడ కంఫర్ట్గా ఉంటుంది, ఎక్కడ బ్లౌజ్ భుజాలు జారకుండా టైట్గా ఉంటుంది, బ్లౌజ్ ఎక్కడ చక్కగా ఒంటి మీద వాళ్ళు వేసుకోగానే కరెక్ట్గా ఉండాలి, అదనేది పర్ఫెక్ట్ నేను ఇయ్యగలుగుతా. అంటే కటింగ్ కావచ్చు, కుట్టడం కావచ్చు. చూసారు కదా, నెక్కులు వాళ్ళు పెట్టినంత అంటే ఎంత తొడుగుతారు అనేది వాళ్ళ ఇష్టం. కానీ ఇక్కడ ఫ్రంట్కి వచ్చేవరకండి షేప్ కటింగ్ అనేది ఎక్కడ కూడా చిన్న దాటు దగ్గర కూడా రాకూడదు పొరపాటు అనేది. చూడండి చిన్నది కూడా ఇక్కడ ఎక్కడైనా ఉబ్బెత్తున ఎక్కడ నవ్వు పడుతుంది, ఐరన్ కూడా చేయలేదండి బ్లౌజ్ నేను, ఇట్లాగే ఉంది చూడండి. వేసుకుంటే బ్లౌజు ఒక చెక్కిన శిల్పంలాగా ఉండాలి బ్లౌజు. అట్లా నేను కోరుకుంటాను అమ్మవారిని. బ్లౌజ్ వేసుకుంటే అంత చక్కగా ఉండాలి, కస్టమర్ అంత బాగా ఫీల్ అవ్వాలి. చూసారు కదా ఫ్రెండ్స్, మన ఛానల్ని ముందుకు తీసుకెళ్ళండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ వేయండి. నేను మీ శారదా టైలర్ని. ఎంతమందికి నచ్చింది ఫ్రెండ్స్ ఈ బ్లౌజు? బ్లాక్ ఫేవరెట్లు, షార్ట్ హ్యాండ్స్ చూసారా ఎంత చక్కగా ఉందో అసలు. ఫుల్ హ్యాండ్స్ కుట్టి, బారు హ్యాండ్స్ కుట్టి, బుట్ట చేతులు కుట్టి, షార్ట్ కుట్టే వరకు చాలా ముద్దుగా అనిపిస్తుంది. చూసారు కదా, ఇవన్నీ జాకెట్లు కూడా పది చీరలు ఇచ్చారు. ముందు తొమ్మిది వీడియోలు ఇచ్చారు, పదోది వే వేరే ఎల్లో కలర్ అండి, వర్క్ చేయించడానికి ఇచ్చారు మనకు చీర వేరే. ఇలాంటి ఎల్లోలే రెండు ఇచ్చారు మేడం. ఇది ఆల్రెడీ వర్క్ తోటి వచ్చింది రెడీమేడ్, కానీ వర్క్ చేయించమని కూడా ఇంకొక ఎల్లో ఇచ్చారు. అంటే మిర్రర్స్ వేయించమన్నారు. వేపించిన తర్వాత మీకు నేను అది కూడా వీడియోలో పెడతాను. సేమ్ ఎల్లో కదా, అందుకే తీయలేదు బయటికి. Thank you friends, నేను మీ శారదా టైలర్. సబ్స్క్రైబ్.